హలో నమస్తే, నేను journalist ynr. ఆంధ్రప్రదేశ్లో land titling act గురించి భయపడాల్సిన అవసరం ఉందా? దయచేసి ఈ ఒక్క వీడియో చూడండి, మీకు చాలా సమాచారాన్ని ఇస్తా ఈ వీడియోలో. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కు సంబంధించి కేంద్ర ప్రభుత్వం నీతి ఆయోగ్ సిఫారసు చేసింది. చాలా కాలంగా దీనికి సంబంధించిన ప్రయత్నాలు చేస్తున్నాయి. మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్న సమయం నుంచి ల్యాండ్ టైటిలింగ్ ఆవశ్యకత భారతదేశంలో ఉంది అని. ఎందుకు ఆవశ్యకత ఉంది అంటే, భారతదేశంలో పెట్టుబడులు పెట్టడానికి వస్తున్న చాలా విదేశీ కంపెనీలు మీ దేశంలో పెట్టుబడులు పెట్టడానికి మాకున్న ప్రధానమైన అడ్డంకి ల్యాండ్ వివాదాలు అని చెప్పాయి. ఎందుకు ల్యాండ్ వివాదాలు అంటే, ఒక కంపెనీకి ప్రభుత్వమో లేకపోతే ప్రైవేట్ వ్యక్తులు భూములు కొనుగోలు చేస్తే ఆ తర్వాత ఆ భూములపైన కేసులు వస్తే ఆ కంపెనీలు పెట్టిన ఇన్వెస్ట్మెంట్ అంతా పోతుంది, కోర్టుల చుట్టూ తిరగాల్సి వస్తుంది, కేసులు ఫేస్ చేయాల్సి వస్తుంది. ఈ విషయాన్ని ప్రధానిగా మన్మోహన్ సింగ్ గారు ఉన్న సమయంలో ఇంటర్నేషనల్ సమ్మిట్లో కొంతమంది బిజినెస్ మెన్ భారత ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చిన నేపథ్యంలో చాలా సీరియస్గా కేంద్ర ప్రభుత్వం దీని గురించి ఆలోచన చేస్తూ వస్తుంది. land titling act చేస్తే బాగుంటుంది అని. ఎందుకు ల్యాండ్ టైటిలింగ్ అనే ఆలోచన వచ్చింది అంటే, దాదాపు 150 సంవత్సరాలుగా ఆస్ట్రేలియా లాంటి దేశంలో land titling act అమలవుతోంది. ఆ తర్వాత కెనడా, అమెరికా లాంటి దాదాపు 90 దేశాల్లో land titling act as of now implement అవుతుంది, అమల్లో ఉంది. సో అటువంటి చట్టాన్ని భారతదేశంలో తీసుకురావాలనే ప్రయత్నం చాలా కాలంగా జరుగుతుంది. తీసుకురావడానికి సంబంధించి భారతదేశంలో ఉన్న రకరకాల డిఫికల్టీస్ కారణంగా ఈ యాక్ట్ తీసుకురావడానికి చాలా ప్రభుత్వాలు ముందుకు రాలేదు. బట్ నరేంద్ర మోదీ గారి నేతృత్వంలో కేంద్ర ప్రభుత్వం ఖచ్చితంగా ఈ యాక్ట్ తీసుకొస్తే బాగుంటుంది అని ఒక ఆలోచన చేసి 2016లోనే దీనికి సంబంధించిన ప్రపోజల్స్, దీనికి సంబంధించిన ఏర్పాట్లు చేస్తూ వస్తోంది. నీతి ఆయోగ్ కూడా ఆయా రాష్ట్రాలకు నిర్దేశించింది, మీరు ఇది పూర్తిగా రాష్ట్రానికి సంబంధించిన సబ్జెక్ట్ కాబట్టి మీరు దీనికి సంబంధించి కొత్త చట్టాలు తయారు చేసుకోండి అని. సో ఈ నేపథ్యంలోనే రాజస్థాన్ ప్రభుత్వం అర్బన్ land titling act తీసుకొచ్చింది. రూరల్లో దాన్ని ఇంప్లిమెంట్ చేయలేదు, కానీ అర్బన్లో ఇంప్లిమెంట్ చేశారు. అర్బన్ ఏరియా తక్కువ ఉంటుంది కాబట్టి ముందుగా అర్బన్లో ఇంప్లిమెంట్ చేయాలని రాజస్థాన్ ప్రభుత్వం 2016 నుంచి దీన్ని అమలు చేస్తోంది. ప్రస్తుతం అక్కడ భారతీయ జనతా పార్టీ సర్కారు ఉంది. ల్యాండ్ టైటిల్ యాక్ట్ రాజస్థాన్లో అమల్లో ఉంది. మరికొన్ని రాష్ట్రాలు కూడా land titling act అమలు చేయడానికి సంబంధించిన ఏర్పాట్లు చేస్తున్నాయి. ఈ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత land titling act సంబంధించి కొంత సీరియస్ ఎక్సర్సైజ్ చేస్తూ వచ్చారు. ఆంధ్రప్రదేశ్ కొన్ని గైడ్లైన్స్ ఫ్రేమ్ చేసుకుని ల్యాండ్ titling act అమలు చేయడానికి సిద్ధపడింది. సో అసెంబ్లీలో చర్చ జరిగింది. అసెంబ్లీలో చర్చ సందర్భంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన senior MLA, PAC chairman Payyavula Keshav గారు ఈ చట్టం అద్భుతమైనది అని చెబుతూ ఈ చట్టానికి సంబంధించిన క్రెడిట్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇవ్వడం ఇష్టం లేక, మీరు మాత్రమే తీసుకొస్తున్న గొప్ప చట్టం ఏం కాదు, ఆల్రెడీ రాజస్థాన్ ఇంప్లిమెంట్ చేస్తుంది, కేంద్రం ఎప్పటి నుంచో చెప్తోంది, బట్ ఇది మేము యాక్సెప్ట్ చేస్తున్నాం, బాగుంది చట్టం అని చెప్పారు ఆయన. సో పయ్యావుల కేశవ్ గారు ఈ వీడియో బయటకు వచ్చిన తర్వాత ఇప్పటి వరకు నేను మాట్లాడింది తప్పు, నన్ను బలవంత పెట్టారు అని ఎక్కడా మళ్ళీ వచ్చి మాట్లాడలేదు. సో ఆ రోజు అసెంబ్లీలో శుభ్రంగా తెలుగుదేశం పార్టీ బిల్లుకు మద్దతు ఇచ్చింది, యాక్సెప్ట్ అయింది. ఇప్పుడు దీనిపైన రాద్ధాంతం చేసే ప్రయత్నం రాజకీయ ప్రయోజనాల కోసం మాత్రమే చేస్తోంది. ఈ చట్టం ద్వారా మీకు జిరాక్స్ పేపర్లు ఇస్తారు, ఒరిజినల్ పేపర్స్ అన్ని ప్రభుత్వం దగ్గర పెట్టుకుంటుంది. ఇది శుద్ధ అబద్ధం.
ఇది శుద్ధ అబద్ధం, ఇది అపోహ మాత్రమే. దీని గురించి ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. నిజానికి చట్టం ఇంప్లిమెంట్ అయితే ఇక బ్యాంకులో లోన్లు తీసుకోవడానికి సంబంధించి రకరకాల డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయాల్సిన అవసరం లేదు. ఈ యొక్క డాక్యుమెంట్ ఇస్తే, ల్యాండ్ టైటిల్ యాక్ట్కి సంబంధించిన ఒక సర్టిఫికేట్ ఇస్తే విత్ ఇన్ ఏ మినిట్స్ మీకు బ్యాంక్ నుంచి లోన్ శాంక్షన్ అయిపోతుంది, ఈజీ అయిపోతుంది. సో ఆ ల్యాండ్కి సంబంధించి ఒకసారి ల్యాండ్ టైటిలింగ్ సర్టిఫికేట్ మీకు వచ్చిన తర్వాత మీ భూమి పైన ఇంకెవరూ కూడా కన్నేయాల్సిన అవసరం ఉండదు, కన్నేసే పరిస్థితి ఉండదు, మీ భూమిలో ఇంకెవరు కాలు పెట్టే పరిస్థితి ఉండదు. ఎందుకు ఉండదు? మీరు ఎక్కడో ఉన్నా, మీరు ఇతర ప్రాంతాల్లో ఉన్నా, ఇతర దేశాల్లో ఉన్నా మీ భూమికి రక్షణ కల్పించే బాధ్యత ప్రభుత్వానికి. మీ భూమి ఎవరైనా తీసుకుంటే, మీ భూమి ఇంకెవరికైనా వెళ్ళిపోతే, ఇంకెవరైనా ఆ ప్లేస్లోకి వస్తే మీరు ప్రభుత్వం పైన పోరాటం చేయొచ్చు. ప్రభుత్వం దానికి బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ప్రభుత్వం మీ భూమికి ఇన్సూరెన్స్ కూడా ఇస్తుంది. ప్రభుత్వమే మీ భూమికి బాధ్యత తీసుకుంటుంది. సో ఎలాంటి భూ వివాదాలు ఉండవు. ఇక్కడ మరొక విషయం కూడా చెప్తాను. ఈ భూమికి సంబంధించి ఇతర దేశాల్లో ఇప్పటికే ఈ land titling act అమలు అవుతూ ఉన్న నేపథ్యంలో ఇతర దేశాల్లో ఈ భూ వివాదాలకు సంబంధించిన కేసులు కోర్టుల్లో 1 to 2% ఉన్నాయి. 1 to 2%. వేరేజ్ భారతదేశంలో భూ వివాదాలు కోర్టుల్లో 66% ఉన్నాయి. అంటే ఒక కోర్టులో 100 కేసులు ఏదైనా ఉంటే అందులో 66 కేసులు భూములకు సంబంధించిన కేసులే. ఈ చట్టం కనుక ఒకసారి ఇంప్లిమెంట్ అవుతే ఆ కేసుల సంఖ్య, వివాదాల సంఖ్య గణనీయంగా తగ్గిపోతుంది, పూర్తిగా జీరో అయిపోయే పరిస్థితి ఉంటుంది. స్వాతంత్రం వచ్చిన తరువాత గతంలో బ్రిటిష్ వాళ్ళు ఇచ్చిన సర్వేలు, అప్పటికి సంబంధించిన భూ రికార్డులు తప్ప భారతదేశం ఏర్పడిన తర్వాత భూ రికార్డుల ప్రక్షాళన చేయాలనే ప్రయత్నం చాలా కాలంగా జరుగుతుంది. సో ఇక్కడ దీనికి సంబంధించి అపోహ చెందాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం అంతకంటే లేదు. పైగా ఈ చట్టాన్ని తీసుకొస్తుంది భారతీయ జనతా పార్టీ సర్కారు. ఇక్కడ రాజకీయ కోణంలో దీన్ని చూసినప్పుడు భారతీయ జనతా పార్టీ సర్కారు, నీతి ఆయోగ్ చైర్మన్, ప్రధానమంత్రి గారు ఈ చట్టాన్ని ఇనిషియేషన్ చేస్తే, దాన్ని రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తుంటే, దానికి ప్రతిపక్షం కూడా మద్దతు ఇస్తుంటే, సో ఇప్పటి వరకు 6,000 గ్రామాల్లో సర్వే పూర్తయితే ఎక్కడ ఎలాంటి వివాదం లేకపోతే ఇప్పుడు ఎందుకు దీన్ని వివాదం చేస్తున్నారు అంటే రాజకీయ కోణంలో మాత్రమే. రాజకీయ కోణంలో మాత్రమే అని నువ్వు ఎలా చెప్పగలవు? నువ్వు చెప్తే మేము ఎందుకు నమ్మాలి అంటే కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్తా మీకు ఎందుకు నమ్మాలో. పయ్యావుల కేశవ్ గారు ఎందుకు పెదవి విప్పట్లేదు? Point number 1. Point number 2, Bharatiya Janata పార్టీకి సంబంధించిన కేంద్ర నాయకులు అమిత్ షా గారు లేకపోతే మోదీ గారు వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఈ చట్టాన్ని మేము రద్దు చేస్తున్నాం అనే మాట వాళ్ళున్న ఏ ఒక్క సభలోనూ ఎందుకు మాట్లాడలేదు? ఈ చట్టం పేపర్లను చించేస్తూ, ఈ చట్టం పేపర్లను కాల్చేస్తూ ప్రజల ముందు ప్రజల్లో అపోహల్ని పెంచుతూ ఉన్న చంద్రబాబు నాయుడు గారు ప్రధాని నరేంద్ర మోదీ గారు పాల్గొన్న సభలో కూడా ఈ చట్టం పేపర్లను చించి ఉండాల్సింది కదా, ఈ చట్టం పేపర్లను తగలబెట్టి ఉండాల్సింది కదా. ఆ ప్రయత్నం కూడా ఎందుకు చేయలేదు? చేయలేదు అంటే దాని అర్థం ఏంటి? చంద్రబాబు నాయుడు గారు నేను ఈ చట్టాన్ని రద్దు చేస్తున్నాను అంటున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఈ చట్టాన్ని రద్దు చేస్తే భారతీయ జనతా పార్టీ సర్కార్ రేపొద్దున కేంద్రంలో ఏర్పాటైతే ఊరుకుంటుందా? భారతీయ జనతా పార్టీ యాక్సెప్టెన్సీ ఉందా? ఈ పర్టికులర్ ఇష్యూలో భారతీయ జనతా పార్టీ మౌనంగా ఎందుకుంటుందో ఒకసారి ఆలోచించండి.
భారతీయ జనతా పార్టీ సర్కారు, కేంద్ర ప్రభుత్వం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కి సంబంధించి ఒక్క క్లియరెన్స్, ఇది మాది కాదు, కేవలం జగన్మోహన్ రెడ్డి తెచ్చాడు భూములు గుంజుకోవడానికి అని చెప్పాలిగా, లేదు ఇది మేమే తీసుకొచ్చామని చెప్పాలి కదా. ఈ రెండు మాట్లాడకుండా మౌనంగా ఎందుకుంటుంది? ఈ రాష్ట్రంలో ఇసుక దోపిడీ చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి, మద్యం పేరుతో దోపిడీ చేస్తున్నారని మాట్లాడిన ప్రధాని నరేంద్ర మోదీ గారు ఈ రాష్ట్రంలో land titling act Jaganmohan Reddy తెస్తున్నాడు, మీ భూములన్నీ తీసేసుకుంటాడని చెప్పాలిగా, ఎందుకు చెప్పట్లేదు? ఇవన్నీ కూడా కాస్త కామన్ సెన్స్తో మనం ఆలోచిస్తే అర్థమవుతాయి. తెలుగుదేశం పార్టీ కేవలం రాజకీయ కోణంలో చేస్తున్న దుష్ప్రచారం మాత్రమే ఇది. Same time Telugu Desam party media ఓపెన్గా ఈ చట్టం అద్భుతమైనది అంటూ స్టోరీలు చేశారు. రిపోర్ట్ చేయడం వేరు, స్టోరీలు చేయడం. నేను ఇంతకుముందు కూడా చెప్పాను, అక్కడ అసెంబ్లీలో చర్చ జరిగిందంట, వాళ్ళు మాట్లాడారు వీళ్ళు మాట్లాడారు టీవీలో వేస్తే అది రిపోర్ట్ చేయడం అవుతుంది. అసెంబ్లీలో వచ్చిన చట్టం పైన వాళ్ళకి వాళ్ళుగా ఆలోచించి ఇది ఒక అద్భుతమైన చట్టం అంటూ ఒక స్పెషల్ స్టోరీ చేసి ఒక అన్నదాతలో రైతుల కోసం మిగతా బులెటిన్స్లో కూడా స్టోరీస్ వేశారంటే అది జగన్మోహన్ రెడ్డి గారు చెప్తే జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటే వేసిన స్టోరీ కాదుగా. సో వేసిన స్టోరీని తర్వాత డిలీట్ చేశారంటే, ఎందుకు డిలీట్ చేశారంటే ఇప్పటివరకు ఒక మాట కూడా మాట్లాడలేకపోతున్నారంటే ఉద్దేశం అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది ఖచ్చితంగా. భూమి అంటే ప్రతి ఒక్కరికి ఒక సెంటిమెంట్, నా భూమి ఎవరైనా తీసుకుంటారు అంటే ఆందోళన. సో ఇది ఒక సైకలాజికల్ పాయింట్ని పట్టుకుని తెలుగుదేశం పార్టీ చేస్తున్న దుష్ప్రచారం తప్ప land titling act గురించి ఎవ్వరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఇప్పుడున్న పరిస్థితిలో, ఇప్పుడున్న టెక్నాలజీలో నా భూమి ఇంకెవడో తీసుకుంటా అంటే, ఇంకోటి భూమి ఇంకెవడో తీసుకుంటా అంటే అంత అమాయకంగా ఎవరు ఉండరు. పైగా మీకు తెలిసిన నాలెడ్జ్తో ఇతర దేశాల్లో ఎలా అమలవుతుందో చెక్ చేయండి, ఒకసారి గూగుల్ చేస్తే తెలుస్తుంది చాలా సమాచారం. మీ బంధువులో, మీ స్నేహితులో, మీకు తెలిసిన వాళ్ళు ఎవరో అమెరికాలోనో కెనడాలోనో ఇంకెక్కడో దేశాల్లో ఉంటారు. వాళ్ళు అక్కడ భూములు కొనుగోలు చేయాలంటే ఏం చేస్తారు, ఎలా కొనుగోలు చేస్తారో చూడండి. విదేశాల్లో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్న అనేక మంది తెలుగు వాళ్ళు ఉన్నారు. అక్కడ land titling act ద్వారా ఉపయోగం ఉందా, మైనస్ ఉందో ఒకసారి కనుక్కోండి. అమెరికాలోనో కెనడాలోనో ఆస్ట్రేలియాలోనో మిగతా దేశాల్లోనో భూ కబ్జాలు ఉన్నాయో లేదో కనుక్కోండి. అక్కడ ఎందుకు ఉండవు అంటే land titling act ఉంది. Land titling act is a protection for the farmer and farmer land. So దయచేసి రాజకీయ కోణంలో దీన్ని అనవసరమైన గాబరాలో పడిపోయి ఆందోళన చెంది డెసిషన్ తీసుకోవడం ద్వారా మనకు నష్టం జరుగుతుంది. సో దీనిపైన ప్రచారం ఎవరైనా చేయొచ్చు. మంచి గడప దాటే లోపు చెడు ఊరంతా తిరిగి వస్తుంది. land titling act విషయంలో జరుగుతోంది అదే. రాజకీయ పార్టీలు రాజకీయంగా ఇష్టాయిష్టాలు, మీ ఓట్లు ఎవరికి వేసుకుంటారనేది వేరే విషయం, అది మీ ఇష్టం. బట్ ఒక ఫాల్స్ ప్రాపగండా విని ఓ ఫాల్స్ ప్రాపగండాని బేస్ చేసుకుని డెసిషన్ తీసుకుంటే ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుకు నష్టం చేసిన వాళ్ళం అవుతాం. Thank you.